ఢిల్లీలోని కరియప్ప పరేడ్ గ్రౌండ్ లో నెల రోజుల పాటు జరిగిన రిపబ్లిక్ డే ఉత్సవాల్లో భాగంగా జనవరి ఇరవై ఏడున ఎన్సిసి ర్యాలీని నిర్వహించి సుమారు తొమ్మిది వందల మందితో నృత్య ప్రదర్శన చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ లింకా బుక్ ఆఫ్ రికార్డ్స్ రికార్డ్ ఆఫ్ ఇండియా సాధించిన వారిలో కాకినాడకు చెందిన తొమ్మిది మంది విద్యార్థులు ఉండడం గర్వ కారణమని కాకినాడ ఎన్సిసి గ్రూప్ కమాండర్ కల్ రితిన్ మోహన్ అగర్వాల్ కొనియాడారు గురువారం కాకినాడ ఎన్సిసి ప్రధాన కార్యాలయంలో ఇటీవల గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ సాధించిన విద్యార్థులను సన్మానించి అభినందించారు ఈ సందర్భంగా థర్డ్ ఆంధ్ర ఏఎన్ఓ కెప్టెన్ డాక్టర్ ప్రమీల రాణి మాట్లాడుతూ పన్నెండు డైరెక్టరేట్ల నుంచి తొమ్మిది వందల మంది నృత్యం చేయగా రెండు నిమిషాల్లో ప్రపంచ రికార్డులు సాధించారని తెలిపారు రెండు తెలుగు రాష్ట్రాల డైరెక్టరేట్లో తొమ్మిది మంది ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ నుంచి ఒకరు వెళ్లారని అన్నారు ఎస్యూఓ సెవెంటీన్ ఏ చరిత థర్డ్ ఏఎల్సిపిఎల్ సురజాక్షి మాట్లాడుతూ తల్లిదండ్రులు స్కూల్ యాజమాన్యం ఎన్సీసీ అధికారులు ఇచ్చిన ప్రోత్సాహంతో ప్రధానమంత్రి ముందు నృత్యం ప్రదర్శించి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో పేరు సంపాదించడం సమాజంలోనూ బంధుమిత్రులలోనూ ఎంతో గౌరవం పెరిగిందని సంతోషం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో విజయవాడ ఫోర్ ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్ ఆఫీసర్ కర్నల్ బలివేంద్ర సింగ్ సెవెంటీన్ ఆంధ్ర లెఫ్టినెంట్ కల్నల్ జేసి పాండే వివిధ ఎన్సిసి యూనిట్ల అధికారులు సిబ్బంది పాల్గొన్నారు

अब कोलपन आ रही कैप्टन हम सब एकत्र हुए हैं या असेंबल हुए हैं हम अपने कैरेट्स जो दिल्ली में गए थे उनको फेलिसिटेट करने के लिए हमारे सारे कैरेट्स पीएम रैली में पार्टिसिपेट किया था उन्होंने वर्ल्ड रिकॉर्ड बनाया है वहाँ पे 550 के करीब कैरेट्स थे जिन्होंने 12 फॉर्म ऑफ डांस किया था उसमें ना कि वर्ल्ड रिकॉर्ड लिमका रिकॉर्ड और रिकॉर्ड ऑफ इंडिया सब में सब बनाया तीन है तीन रिकॉर्ड्स बने हैं ये हमारे लिए बड़ी गर्व की बात है स्पेशली काकीनाडा ग्रुप के लिए कि जो एपीएनटी तेलंगाना से 10 कैरेज गए थे उसमें से नौ कैरेज हमारे काकीनाडा ग्रुप के हैं इनफैक्ट हमें मेरे और भी अच्छा लगता है कि ये हमारी लिमिटेशन थी कि हम सिर्फ दस पेस दस को ही वी कुड सेंड नहीं तो हमारे काफी अराउंड जो आराम से पार्टिसिपेट कर सकते थे और इस वर्ल्ड रिकॉर्ड का पार्ट कर सकते हैं ये एक, हमने अभी किया है काकी नी में, में हम डी जी साहब जो डी जी साहब वीएम रेडी साहब जो डी जी हैं एपीएनटी के वो अभी चिट्ठी लिख रहे हैं काफी आर्मी फॉर्मेशन और आर्मी एयरफोर्स इन नेवेशन में ताकि वो जो उनके कुछ प्रोजेक्ट्स होते हैं जो वो हमको देंगे और हमारे जो बच्चे हैं जो इंजीनियरिंग कर रहे हैं जो वो उसको टेकऑन करेंगे ताकि एक सेंस ऑफ रिस्पॉन्सिबिलिटी रिस्पॉन्सिबिलिटी बनेगी हमारे कैडेट्स की जो अभी से ही देश के जो मेक इन इंडिया आत्मनिर्भर का जो कॉन्सेप्ट है पीएम मोदी का श्री आ, मो, श्री पीएम श्री मोदी जी का उसका दे बिकम पार्ट ऑफ इट तो एक जो है बचपन से ही हमारा फोकस रहा है कि दे विल बिकम रिस्पॉन्सिबल सिटीजन और నుంచి ముగ్గురు ఆంధ్ర త్రీ ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్ నుంచి ఇద్దరు అలాగే వన్ టి తెలంగాణ నుంచి ఒక అమ్మాయి మొత్తం టెన్ మెంబర్స్ మేము ఢిల్లీ ఎస్ఎన్ఏసి వెళ్లాము అక్కడ పిఎం ర్యాలీలో వరల్డ్ రికార్డ్ గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ లో నైన్ హండ్రెడ్ మెంబర్స్ తో ఒక నృత్యం చేశారు ఆ నృత్యంలో మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ డైరెక్టరేట్ తరఫున లంబాడా డాన్స్ అక్కడ మనం ప్రదర్శించడం జరిగింది తొమ్మిది వందల మందిలో పన్నెండు డైరెక్టరేట్లు రెండు నిమిషాల్లో వాళ్ళు వరల్డ్ రికార్డ్ చేశారు ఆ వరల్డ్ రికార్డ్ లో మన ఏపీఎన్టీ తెలంగాణ నుంచి మన ఆంధ్రప్రదేశ్ నుంచి తొమ్మిది మంది వరల్డ్ రికార్డ్ సెలెక్ట్ అవ్వడం తెలంగాణ నుంచి అమ్మాయి సెలెక్ట్ అవ్వడం పది మంది వరల్డ్ రికార్డు గిన్నీస్ లోకి ఎక్కడం చాలా ఆనందదాయకంగా ఉంది మరి వీళ్ళ నిత్య ప్రదర్శన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఎదుట ప్రదర్శించడం జరిగింది ఇది మనకి మన మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ తెలంగాణకి ఎంతో గర్వకారణం ఈ పది మంది పేర్లు గిన్నీస్ లోకి ఎక్కడం చాలా ఆనందదాయకం మనం చాలా గర్వించదగ్గ విషయం పేరెంట్స్ పేరెంట్స్ పంపడం వల్ల ఆ తర్వాత కాలేజ్ ప్రిన్సిపల్స్ ఆ తర్వాత గ్రూ కమాండింగ్ ఆఫీసర్ వాళ్ళ బెటాలియన్ నుంచి పంపడం ఆ తర్వాత గ్రూప్ కమాండర్ మా కాకినాడ గ్రూప్ నుంచి మా గ్రూప్ కమాండర్ వీళ్ళందరినీ సపోర్ట్ చేస్తూ ఢిల్లీకి పంపడం వీళ్ళ బాధ్యత అంతా సేకరించి వీళ్ళని ఒక మంచి స్థాయిలో ఉంచినందుకు మా కా మా గ్రూప్ కమాండర్ గారికి మేము అందరం కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము అదేవిధంగా మా కమాండింగ్ ఆఫీసర్ గారికి అలాగే మా ప్రిన్సిపల్స్కి అలాగే మా పేరెంట్స్కి అందరికీ మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం Good morning everyone. I am Lance Corporal and Surajakshi from Triandra Girls Battalion. Uh, along with fellow cadets from 4 Andhra Girls Battalion and 17 Andhra Girls Battalion, are privileged to take this opportunity for the felicitation ceremony. Uh, as we participated in Special National Integration Camp Delhi Prime Minister Rally, we feel uh, very grateful for the opportunity as we performed twelve dance forms in two minutes for creating a world record. ேர்மாடி ட்ஸ் முதாக்கு டெல்லி அனுப்பி லீ பார்டிசேஷன் அனுப்ப வரல் அனுப்ப ఇలా స్టెప్ బై స్టెప్ మాకు చాలా అంటే మాకు చాలా గౌరవం పెరిగే అనమాట అందరూ ఢిల్లీకి ట్రై చేస్తారు బట్ ఇట్స్ నాట్ ఈజీ ఇంకా మేము డైరెక్ట్ గా ఐసన్ఐసి ద్వారా ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి ముందు పార్టిసిపేట్ చేయడం అలానే వరల్డ్ రికార్డ్ లో మా నేమ్స్ ఉండడం చాలా హ్యాపీ మా పేరెంట్స్ కి చాలా గౌరవం మా ప్రిన్సిపల్స్ కి మా కి మా గ్రూప్ కమాండర్స్ కి మా సిర్స్ కి అందరికి ఇంకా ఇది ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ ప్రతి ఒక్క ఎన్సీసీ క్యాడెట్ ఆ ఢిల్లీ ఎక్స్పీరియన్స్ ని ఎక్స్పీరియన్స్ చేద్దామని అనుకుంటారు ఎవరి వాళ్ళు అంటే అయ్యే వాళ్ళ వల్ల అవుతుంది కాని వాళ్ళ వాళ్ళు కాదు మేము ఇలా ఢిల్లీ క్యాంప్ చేయడం చాలా మా లక్ అనుకుంటాము మా లైఫ్ లో ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్